World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించి ఇక వారం రోజుల్లోనో పది రోజుల్లోనో షెడ్యూల్ రాబోతున్నట్టుగా ఒకవైపు వార్తలు వస్తూ ఉంటే, మరోవైపు TDP, Janasena లేదా BJP ఈ కూటముల ఏర్పాట్లలో, ఈ పొత్తుల సందిగ్ధంలో, లేకుంటే ఈ సీట్ల కేటాయింపుకు సంబంధించిన కసరత్తులో అవి తలమునకలైపోయి ఉన్నాయి. అవి ఏవి కూడా ఒక ఒక రోడ్ మ్యాప్తో ఇప్పటికే ఒక యాక్షన్ ప్లాన్ను రూపొందించుకోలేకపోతున్నాయి. అదే సమయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎక్కడికక్కడ అభ్యర్థుల్ని ప్రకటించేస్తున్నారు. కొన్ని చోట్ల సర్వేల ఆధారంగా కావచ్చు, లేకుంటే ఇతరత్ర మార్గాల ద్వారా తాను తెప్పించుకున్న సమాచారం ఆధారంగా కావచ్చు, కొంతమంది అభ్యర్థుల్ని ఆయన మీకు టికెట్ ఇవ్వడానికి సాధ్యపడదు, ఇంకొక రకంగా మిమ్మల్ని అకామిడేట్ చేస్తానని కూడా కొన్ని కాన్స్టిట్యూన్సీస్కి ఆయన చెప్పేశారు. కొంతమంది సిట్టింగ్ అభ్యర్థుల్ని మార్చేశారు, కొంతమంది నియోజకవర్గాలను మార్చారు, కొంతమంది ఎంపీల్ని ఎమ్మెల్యేలుగా పోటీ చేసే విధంగా ఆయన నిర్ణయాలు తీసుకున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలుగా పోటీ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉదాహరణకి ఇప్పుడు నెల్లూరు సిటీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు. అనిల్ కుమార్ యాదవ్ను నర్సరావుపేట లోక్సభ నుంచి పోటీ చేయబోతున్నాడు. సో నర్సరావుపేట ఎంపీగా ఉన్న, ప్రస్తుతం వైసీపీ ఎంపీగా ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలకు ఆయనను గుంటూరు నుంచి పోటీ చేయవలసిందిగా జగన్మోహన్ రెడ్డి గారు కోరారు. బట్ దాన్ని ఆయన తిరస్కరించి నర్సరావుపేట నుంచి పోటీ చేస్తారని ఆయన చెప్పారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. దాంతో ఆయన పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయి తెలుగుదేశం పార్టీలో చేరారు, చేరబోతున్నారు. సో త్వరలో అధికారికంగా ఆయన నర్సరావుపేట నుంచి TDP అభ్యర్థిగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే విజయవాడ సెంట్రల్ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఎపిసోడ్ మనకు తెలుసు. ఆయనకు అక్కడ కాకుండా సీటు వచ్చే పరిస్థితి లేదనడంతో ఆయన వేరే దారి చూసుకుంటూ చూసుకుంటున్నట్టుగా మనకు కనబడుతోంది. సో కొన్ని కాన్స్టిట్యున్సీస్లలో అంటే ఐదర్ పార్లమెంట్ ఆర్ అసెంబ్లీ కొన్ని సెగ్మెంట్స్లో కొంత అసంతృప్తి, లేదా Jagan పట్ల కొంత అసహనం, లేదా Jagan గారి పట్ల కొంత వ్యతిరేకత వ్యక్తమవుతు వ్యక్తమవుతున్నప్పటికీ నేను నేను చెప్తున్నది ఏంటంటే యాజ్ ఏ హోల్గా అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నూట డెబ్భై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్స్, అట్లాగే ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ప్రతిపక్షాల కంటే కూడా వేగంగా అత్యంత దూకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆ నిర్ణయాల్ని అమలు చేస్తున్నారు. సిద్ధం అనే పేరిట సభలు కూడా నిర్వహిస్తున్నారు. ఒకటి ఉత్తరాంధ్రలో భీమిలి ప్రాంతంలో సభ నిర్వహించారు. ఆ తర్వాత కోస్టల్ బెల్ట్లో మన ఏలూరులో సభ నిర్వహించారు. నెక్స్ట్ అనంతపూర్, ఉమ్మడి అనంతపూర్లో రాప్తాడులో ఇటువంటి సిద్ధం సభ సన్నాహాలు జరుగుతున్నాయి. సో ఒకవైపు ఏమో అభ్యర్థులను ప్రకటిస్తూ, ఒకవైపు అభ్యర్థుల మార్పులు చేస్తూ, మార్పులు చేర్పులకు సంబంధించిన నిర్ణయాలు వేగంగా తీసుకుంటూ, ఇంకొక వైపు ప్రజలతో కనెక్ట్ కావడానికి ఇటువంటి బహిరంగ సభలను ఆర్గనైజ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పీడ్గా ఉన్నట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. అయితే ప్రతిపక్షాలకు జగన్మోహన్ రెడ్డి గారి వేగము, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు వాళ్లకు అంటే ప్రత్యర్థులకు, Jagan వ్యతిరేక రాజకీయ శక్తులకు వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎందుకంటే Jagan గారు ఎక్కడెక్కడైతే సామాజిక సమీకరణాల నేపథ్యంలో మార్పులు చేర్పులు చేస్తున్నారో అక్కడ తప్పనిసరి పరిస్థితుల్లో ఇప్పుడు వాళ్ళు కూడా గతంలో అనుకున్న అభ్యర్థులు కాకుండా ఇప్పుడు దాంట్లో కొంత చేంజెస్ చేయాల్సిన అవసరం వచ్చినట్టుగా TDP వర్గాల నుంచి సమాచారం అందుతోంది. సో తెలుగుదేశం, Janasena ఇవి కూటమిగా ఏర్పడి BJP తో కూడా కలిసి పోటీ చేయాలనుకొని వాళ్ళు సూత్రప్రాయంగా నిర్ణయించుకున్నప్పటికీ ఈ వేగం ఏదైతే ఉందో, అంటే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అనుసరిస్తున్న విధానాలు, రాజకీయంగా తీసుకుంటున్న డెసిషన్స్, ఆ స్థాయిలో ప్రతిపక్షాలలో ఆ వేడి కానీ, ఆ వేగం కానీ, లేకపోతే ఆ తరహా ఏమంటాం యుద్ధరంగానికి సిద్ధమైన పరిస్థితులు మనకు కనిపించట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి యాంగిల్లో మనం ఆలోచిస్తే ఆయన రేపు త్వరలో జరిగే కురుక్షేత్ర మహాసంగ్రామంలో సంగ్రామానికి తాను సిద్ధమవుతూ పార్టీ క్యాడర్ను, ప్రజల్ని కూడా ఆయన సిద్ధం చేస్తున్నారు. అందువల్ల ఆ ఆ స్థాయిలో సంసిద్ధత అనేది, అంటే ప్రిపేర్డ్నెస్ అంటాం కదా జనరల్గా, ఆ ప్రిపేర్డ్నెస్ అనేది ప్రతిపక్షాలు కనిపించట్లేదు. తెలుగుదేశం కావచ్చు, Janasena కావచ్చు, ఆ పార్టీలో అటువంటి ప్రిపేర్డ్నెస్ లేకపోవడం, అట్లాగే అభ్యర్థుల ఖరారు విషయంలో డిలే జరుగుతూ ఉండడం, ఇటువంటి పరిస్థితుల వల్ల ఏంటంటే రెండు పార్టీల్లో కూడా గందరగోళ పరిస్థితులు కొనసాగుతున్నాయి. అందువల్ల ఏంటంటే పరిస్థితులు నెమ్మదిగా, అంటే గతంలో ఒక పది పదిహేను రోజుల క్రితం, నెలకు రెండు రోజుల క్రితం కొంత అక్కడక్కడ మైనస్ ఉంది అనుకున్న చోట కూడా జనసే వైసీపీ మళ్ళీ ప్లస్లోకి వస్తుందన్న వచ్చిందన్న అభిప్రాయం ఒకటి బలంగా ప్రజల్లో వినిపిస్తోంది. Thank you very much.